పీరయ్య గారిని టీ తాగుతుండగా ఈ పోలీసులు వచ్చి తీసుకొని వచ్చి అరాచకంగా విచారణ పేరుతో హెరాస్ చేశారని తెలిసింది. ఆయనకి ఇబ్బంది వచ్చి పడిపోయాడు. ఆయన సీరియస్గా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈ పోలీసులను తీసుకురమ్మని చెప్పిన ఈ రాజకీయ నాయకులు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. పీరయ్యని ముందుండి ఈ మైనింగ్ నడిపిస్తున్నాడనని ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని తోటి ఆపేస్తే ఈ గ్రామస్తులందరూ ఊరుకుంటారా? ఎవరో స్వలాభం కోసము ఈ మైనింగ్ చేయడం కోసము ఇన్ని వందల కుటుంబాలను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు బాగుపడతారా? ఏమైనా సరే ఎమ్మెల్యే గారు మీరు ఖచ్చితంగా చర్య తీసుకొని ముందుగా ఈ మైనింగ్ ఆపి ముందు పీరయ్య ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకునేలా చెయ్యాలి. మాకు ఇప్పుడు పీరయ్యని తీసుకొచ్చి ఆయన ఎలా ఉన్నారో ఏంటో చూపించేదాకా మేము ఈ గ్రామస్తులం అందరం కలిసి ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచి కదిలే పరిస్థితే లేదు. ఏం సమాధానం ఇస్తారో మాకు ముందు ముఖ్యంగా సమాధానం ఇవ్వాల్సిందే.